ఉపాధ్యాయుల దినోత్సవం పురస్కరించుకొని ఉపాధ్యాయుల పాత్ర ఎలా ఉండాలి, ఉపాధ్యాయులు గతంలో కూడా వాళ్ళు కూడా ఒక విద్యార్థి దశ నుంచి వచ్చిన ఉపాధ్యాయులే. ఇప్పుడున్న ఉపాధ్యాయులు రేపు అంటే మనం ఉపాధ్యాయ పురస్కరించుకొని ఉపాధ్యాయుల పాత్ర ఎలా ఉండాలి అనే అంశంపై ఆదిలక్ష్మి బయోసైన్స్ ఉపాధ్యాయురాలు గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. వారు కూడా ఒక గురువు దగ్గరే విద్యా తెలివితేటలు సంపాదించుకొని వారు కూడా ఒక ఉపాధ్యాయురాలుగా ఎదిగినటువంటి మేడం గారు ఉన్నారు. వారిని మాటల్లోనే విందాం.
అవతార పురుషుడైనా అమ్మకు కొడుకే అని ఒక సినీ కవి చెప్పినట్టు ఎంతటి అవతార పురుషుడైనా కూడా ఒక గురువుకి శిష్యుడే అని నేను అంటాను. ఎందుకంటే ఆ జగద్గురువు కృష్ణ పరమాత్మ కూడా సాందీప ఋషి దగ్గర ఎట్లయితే శిష్యరికం చేసి తనని తాను మలుచుకున్నాడో, మలుచుకొని విశ్వగురువుగా ఖ్యాతి గడించిండో అటువంటి గురువులు అందరికీ కూడా అవసరం. గురువు లేని సమాజాన్ని మనం అసలు ఊహించలేం. గురువు లేకపోతే ఒక మార్గదర్శిత్వం అనేది ఉండదు. కాబట్టి గురువుల యొక్క పాత్ర అనేది ఏదైతే ఉందో అది నానాటికి పెరుగుతూనే వస్తుంది తప్ప దాంట్లో అంటే ఎంత ఇప్పుడు మనకి ఏఐ అనేది ముందుకు వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తున్నాం, రోబోటిక్స్ అని చెప్తున్నాం, రోబోటిక్ టీచర్స్ వచ్చిండ్రు అనేది కూడా వింటా ఉన్నాం. కానీ అది యంత్రాలు చేసే పని యంత్రాలే చేస్తాయి. కానీ గురువుగా ప్రత్యక్షంగా గురువు ఉండి బోధించడం అనేది అయితే ఎప్పటికీ కూడా అది ఉండాల్సిందే. ఎంత అభివృద్ధి చెందిన సమాజమైనా సరే చిన్న పిల్లవాడిని చిన్న దశ నుండి తీసుకొచ్చి ఒక పూర్తి స్థాయి వ్యక్తిగా మార్చాలి అని అంటే ఉపాధ్యాయుని పాత్ర చాలా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో అయితే చాలా వరకు అంటే వింత వింత పోకడలు వస్తున్నాయి, ఇంటర్నెట్ వచ్చేసేసింది, అందరి చేతుల్లో మొబైల్ వచ్చేసినాయి, చాలా మీడియా ప్రభావం ఉంది. కాబట్టి ఆ పక్కదారులు పట్టకుండా విద్యార్థులను సరైన మార్గంలో పెట్టాలి అని అంటే అది సమాజానికి పాత్ర ఉంది, దానికంటే ఎక్కువ బాధ్యత ఉపాధ్యాయుడికి ఉందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అంటే ఇది ఉపాధ్యాయులు ఒక్కరే చేయగలుగుతారా అంటే అది కూడా చాలా కష్టసాధ్యమే ఇవాళ రేపు. కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులలో అవగాహన వచ్చేసేసి సమాజ పోకడలు కూడా కొంతవరకు మారితే కనుక అప్పుడు అందరం కలిసి అదొక సమిష్టి బాధ్యతగా చేస్తే సమాజం అనేది బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను. అప్పటికి ఇప్పటికీ సామాజిక పరిస్థితులు చాలా మారిపోయినాయి, అప్పటికి ఇప్పటికీ వసతులు చాలా మారిపోయినాయి, విద్యార్థులకు ఉన్నటువంటి అవకాశాలు కూడా చాలా మెరుగుపడ్డాయి. కానీ అప్పుడు ఏమీ లేనటువంటి స్థితిలో కూడా అప్పుడున్నటువంటి విద్యార్థుల్లో శ్రద్ధ ఆసక్తులు ఎక్కువగా ఉండేటివి, భయభక్తులు అనేటివి ఉండేటివి గురువుల పట్ల. కానీ ఇప్పుడు రాను రాను ఏమైపోతుంది అని అంటే చాలా ఇందాక మనం అనుకున్నట్టుగా మీడియా ప్రభావం కావచ్చు, సామాజిక ప్రభావం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కారణాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటి వలన విద్యార్థులు డిస్ట్రాక్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అవకాశాలు కూడా పెరిగినాయి, చాలా పెరిగినాయి అవకాశాలు. కానీ పిల్లలు కూడా, విద్యార్థులు కూడా వాటిని సద్వినియోగం చేసుకుందాం అనేటటువంటి ఆలోచనలు లేకుండా కొంచెం పక్కదారులకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఉపాధ్యాయుల
నా పర్సనల్ విషయానికి వస్తే నేను సైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తాను ఏంటంటే పిల్లలలో శాస్త్రీయ దృక్పథం ఎలా పెంచాలి, దానికి నా వంతు కృషిని నేను ఏం చేయాలి, అది సబ్జెక్ట్ పరంగా ఏ ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను ఎట్లా వినియోగించుకోవాలి, వారికి ఇంకా ఎఫెక్టివ్గా ఎట్లా బోధించాలి అనే దాని మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తాను. వాటితో పాటుగా దానికంటే ముఖ్యమైనది ఏమనిపిస్తుంది అంటే నాకు సబ్జెక్ట్ అనేది పిల్లలు ఎలాగైనా నేర్చుకుంటారు. ఇవాళ రేపు గూగుల్ చేసినా కూడా మనకు అంత సమాచారం దొరుకుతుంది. కానీ దానికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే యాజ్ ఎ పర్సనాలిటీ ఒక బిహేవియర్ ఎలా ఉండాలి, పర్సనాలిటీ ఎలా ఉండాలి, వాల్యూస్ని మనం ఎట్లా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేటటువంటిది ఉపాధ్యాయులు ఒక మార్గదర్శకునిగా ఉండి ఒక రోల్ మోడల్ లాగా వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకోవాలి. వాళ్ళు మాట్లాడే భాషలో కానీ, వాళ్ళ నడవడికలో కానీ, వారి వ్యక్తిత్వంలో కానీ వాటన్నిటిని కూడా పిల్లలు గమనిస్తూ ఉంటారు. నాకు స్వయంగా నేను అనుభవించినటువంటిది ఏంటి అంటే పిల్లల్ని చిన్నగా మాకు హై స్కూల్లో నేను చేస్తూ ఉంటాను కాబట్టి 6th క్లాస్లో మా దగ్గరికి పిల్లలు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళని సబ్జెక్ట్ వైపు మళ్ళించాలి కాబట్టి ఫస్ట్ చిన్నగా ఇంట్లో ఎవరు ఉంటారు, ఏంటి నువ్వే అంటే నీ నంబర్ ఎంత, మీ ఇంట్లో అన్నలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, ఇవన్నీ మాట్లాడుకుంటూ పెద్దయ్యాక ఏమవుతారు అని చెప్పేసి మధ్య మధ్యలో అడుగుతూ ఉంటారు. అడుగుతున్నప్పుడు పిల్లలు ఏం చెప్తారంటే కొద్ది రోజుల తర్వాత నేను మీలాగా సైన్స్ టీచర్ అవుతా టీచర్ అని అంటారు. నాకు అది ఎన్ని అవార్డులు ఇచ్చినా కూడా నాకు ఆ తృప్తి అనేది రాదు. ఎందుకంటే పిల్లలు నాలాగా కావాలని కోరుకుంటున్నారు అని అంటే ఇంక అంతకంటే ఏముంటుంది సంతోషం అనేది. కాబట్టి అట్లా ఇంప్రెస్ చేయాలి పిల్లల్ని. అలా ఇంప్రెస్ చేసేసి వాళ్ళకు ఒక రోల్ మోడల్గా మనం నిలబడాలి అని చెప్పేసి నేను అనుకుంటాను.